అయ్యో అవ్వ రావే అవ్వ, కొల్లపూరి పట్నమా, ఇయ పట్నములా అవ్వా, నీది కడుపులో పుట్టి నేను ఏమి సూకాపడ్డా, ఏమో ఈ పడ్డా, నేను పుట్టినప్పటి నుంచి పుల్లెందాలా బతుకువా, నా ఈ బతుకులు ఆగిపోయే.
కొడుకా పుట్టినప్పటి నుండి కులందానా బతుకు బతుకులాయిపోయే.
ఓ తల్లి నీలమ్మదేవి, నేను కొల్లపురి పట్నం లోపల అవ్వా, నీ కడుపు లోపల పుట్టినప్పటి నుంచి ఓ అవ్వా, నేను పుట్టినప్పుడు అవ్వా
అయ్యయ్యో అయ్యయ్యో
అరే రే
అవ్వా మనకు అష్టమ్మ కష్టాలు వచ్చినాయి, ఆరమ్మ గోడలు వచ్చినాయి అన్నవవ్వా. నేను పుట్టిన ఓలే అవ్వ కొల్లపురి పట్నం లోపల అగ్గి చూసి ముగ్గు పోసి కట్టుకున్నా అవ్వా, రాజుల్లా కచ్చిరి కట్టుకొని కచ్చిరి రాజ్యం ఏలుతంటేనే అవ్వా. అయ్యో ఆరుగురి వదిలేరు ఓ పాపగారి ఉండారు వాళ్ళు అయ్యా
ఆరుగురు వదినలు పాపగారి ఉండారు వాళ్ళు చేయమంటే
అవనన్ను వదిలే అందరికన్నా పెద్దది సొంటకాలు వండమ్మా,
అయ్యయ్యో కొడుకా,
అయ్యయ్యో
పాపం చేయమని పట్టి బాధించింది అవ్వా, నాకు లేని నిందలు పెట్టింది, లేని బాధలు పెట్టింది అవ్వా. ఓ అవ్వా, నేను వదినతోని లేని బాధలు పడ్డనాని అడ్డవారి సంఘంలో ఇంటికాడ నేను వద్ది వారు మొద్దుల చాకున్నా వదిలిన బాధ కేగలేక వద్ది వారు మొద్దులకి వెళ్ళి తీసుకొచ్చినవమ్మా. లేని బాధలు పెట్టినా పర్వాలేదు, మా వదినలు అనుకున్నా, మా అన్నగాళ్ళ భార్యలు అనుకున్నా అవ్వా. ఈ కొల్లపురి పట్టణం లోపల ఏరన్న ముచ్చిన మనము తెలియదు, అది పాపగారి ఉండ సొంతకాలు వండమ్మా, ఇక సొంతకాలు వండమ్మా, వదిన చెయ్యబట్టి నేను కొల్లపూరి పట్టమా పట్టమురా
పాపగారి ఉండ సొంతకారి ఉండ సొంతకారే ఉండమ్మ ఆ వదిలేయమంటే కొలపూరి పట్ట పట్టమురావా నేను ఏదో పడితే
నేను ఏరు పడితే నాకు కప్పల అందుళ్ళు బొగ్గురాల గోడలు వచ్చినాయి, తొండలు గుట్ట గుడి పెట్టే పువ్వులు వచ్చినాయి. అయినా పర్వాలేదు అనుకోని అవ్వా, నేను పొదవ చేసుకుని కెప్పుడు రాట్నాలు వండించుకుంటా అంటే అర్ధరాత్రి కలిగి గాంధారి అల్ల మన వదిన సొంటకాలు వండమ్మా, ఐదుగురు చెల్లెళ్ళ తీసుకొని వచ్చి అవ్వా కెప్పుడు రవరత్నాలు రుద్ర మాణిక్యాలు ఎత్తుకపోతుంది.
అయ్యయ్యో
ఈ కొల్లపురి పట్టము నాకు బాగి లేదు, కొల్లపురి పట్టము లోపల నీ చేతి అన్నము నాకు బాగి లేదమ్మా. నీ కడుపులో ఉండి నేనేం సుఖపడలేదు, నేనేం ఆయిపడలేదు అమ్మా. నేను ఏదన్నా రాజ్యమా రాజ్యం వెళ్ళిపోతా.
నా కొడుకరారా కొడుకా, కొడుకరారా కొడుకా, నా కొడుకనే మల్లయ్యా, నువ్వు ఎంత మాట నోటికి నోటికి ఎట్లా వచ్చే నా కొడుక మల్లయ్యా, కొడుక నువ్వు పుట్టిన కాడ నుంచి.
కొడుకరారా కొడుక కొడుకరారా కొడుక కొడుకనే మల్లయ్య ఎంత మాట నోటికి నీ నోటికి ఎట్లా ఉంది?